మేడం నమస్తే మేడం. ఎక్కడెక్కడ హౌస్ అరెస్ట్ అసలు ఎందుకు వచ్చింది? ఈ దీని మీద మీరు చెప్పాలంటే ఏం చెప్తారు అసలు?
పెద్దమ్మ తల్లి గుడి కోసం మేము చేస్తున్న పోరాటంలో భాగమైంది ఈ హౌస్ అరెస్టులు అనేవి. ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తున్నామని మమ్మల్ని ఎలాగైనా పక్కదోవ పట్టించేయాలి, తగ్గించేయాలి ఈ ప్రభావాన్ని అని హౌస్ అరెస్టులు చేస్తున్నారు. కానీ మేము ఆగం. మేము చెప్పాలనుకున్నది మేము వెళ్ళిపోయింది. అక్కడున్న ఇదే మాట చెప్తాం, ఇక్కడున్న అదే మాట చెప్తాం. అక్కడ ఇంకొంచెం గట్టిగా ఉంటుంది, ఎండలో ఫైటింగ్స్ ఉంటాయి. ఇక్కడ కొంచెం అది లేదంతే, ఎందుకంటే హౌస్ అరెస్ట్ చేశారు కాబట్టి. అక్కడికి వచ్చినా మేము చెప్పేది అదే, ఇక్కడికి వచ్చినా చెప్పేది అదే, ఒకటే. మా అమ్మవారి కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తాం. అది మా వరకు మా హక్కు, ఇది మేము చేస్తాం. మా హిందూ ధర్మంలో మేము ఒకటి తీసుకున్నాం స్టాండ్ అంటే దాని మీద నిలబడతాం. మేము ఎవరిని ఇబ్బంది పెట్టేటట్టు మేమేం చేయలే, మీరే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎవరెవరు మెయిన్ ఉన్నారో ఏ వన్గా చేశారు నన్ను నన్ను ఏ వన్గా చేసి ఇదంతా నడిపించారు. సో ఈవిడ ముందు చేయాలన్నారు. రేపు నిన్న రాత్రే చేశారు, అందరిని ఉదయం చేస్తారు, నన్ను రాత్రే చేసేసారు. రాత్రి తొమ్మిది గంటలకే వచ్చేసారు నా దగ్గరికి. సో తొమ్మిది గంటల నుంచి ఇక్కడ సిఐ గారు రెండు గంటల వరకు రాత్రి కూర్చున్నారంటే ఆలోచించండి ఎంత గట్టిగా ఉంది నా మీద నిఘా అని. రెండు గంటల వరకు సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూర్చున్నారు, మొత్తం అందరూ నలుగురు ఎదురు. ఇప్పుడు కూడా చూడండి కింద మొత్తం అందరూ పోలీసులు ఉన్నారు. ఇంతమంది పోలీసులు పెట్టి మేము టెర్రరిస్టులు అండి, మేమైనా మేమైనా తప్పులు చేసామా? మేము అమ్మవారి కోసం లలిత శాస్త్రం చేయకూడదు, కుంకుమార్చన చేయకూడదు, అమ్మవారికి పూజ చేయకూడదు అంటే ఈ ప్రభుత్వంలో ప్రశ్నించే గొంతుకు నొక్కుతున్నారు, పూజలు చేయనివ్వట్లేదు, ఏమీ జరగనివ్వరు. ఇది అన్నమాట పరిస్థితి.
డెబ్బై ఏళ్ళ గుడికి గతంలో జరిగింది ఈ గవర్నమెంట్లో ఎందుకు జరిగింది అంటారు మేడం?
అంటే ఈ గవర్నమెంట్ వచ్చినా ఇంకో గవర్నమెంట్ ఉన్నా జరిగేదే ఇది. కానీ ఇప్పుడు దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగో హిందుత్వ సపోర్ట్ కాదు కాబట్టి సపోర్ట్ చేయలేదు, అంతే క్లియర్. మేము గుడి కాకుండా అక్కడ వేరే ఏ దర్గానో ఏ చర్చో ఉంటే ఏం చేస్తారు, దాన్ని వదిలేస్తారు, అట్లా ఏం చేయరు. కానీ ఈరోజు వాళ్ళకి హిందువులంటే చులకన, హిందుత్వవాదులు అంటే ఫైట్ చేస్తారు, వదిలేస్తారు అనుకున్నారు. బట్ మా తాలూకు సత్తా ఏంటో చూపిస్తాం ఈసారి. గుడి మీరు ఇవ్వకపోతే ఎలా సాధించుకోవాలో సాధించుకుంటాం, మేము వదిలేదే లేదు, ఖచ్చితంగా మేము చేయాల్సింది చేస్తాం.
నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారు?
చెప్పకూడదండి, చెప్తేనే ఇప్పుడు ప్రివెంటివ్ అరెస్ట్లు అవుతున్నాయి. కార్యాచరణ ఇప్పుడే మేము చెప్పేస్తే మళ్ళీ ముందు నుంచి వీళ్ళు ప్లాన్ వేసేసుకుని అంతా ప్లాన్ చేస్తారు. మేము చెప్పకుండా మేము చేయాల్సిన కార్యాచరణ మేము వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేశారు కదా, మా ప్లాన్ మేము చేసుకుంటాం. ఒకటైతే చెప్పగలం, ఇది కానీ ఇంకా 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 తొక్కాలని చూసి ప్రభుత్వం దిగొచ్చి ఏదో విధంగా ఖచ్చితంగా మాకు కానీ ల్యాండ్ ఇవ్వకపోతే ఫ్యూచర్లో తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా హిందుత్వవాదులు వస్తారు ఈ పోరాటంలో. ఇది మాత్రం నేను హింట్ ఇస్తున్నా ఖచ్చితంగా, ఇదైతే క్లియర్.
Thank you thank you.
మా పోరాటం గట్టిగా ఉంటుంది. Thank you.